అసలు భారతదేశ రాజ్యాంగం అనేది పనిచేస్తుందా పనిచేయట్లేదు అర్థం కాని పరిస్థితి ఉంది. నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, ఏంటంటే ఏంటి పాస్టర్ కృష్ణమనాయుడు గారు హిందువులకి ముస్లిం లేకపోతే క్రైస్తవులకి గొడవలు పెడుతున్నారని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. ఆకలి వేసినోడు కేకలేస్తాడు, కడుపు నిండినోడు ఖాళీగా ఉంటాడు. ఇప్పుడు బాధించబడిన వారి తరపున, పొడవబడిన వారి తరపున, మరి జుట్లు పట్టుకుని లాగి కొట్టిన వాళ్ళ తరపున మాట్లాడుతున్నప్పుడు ఎందుకు చాలామంది మతోన్మాదులుగా ప్రవర్తిస్తున్నారు? మన హైందవ సోదరులు ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు. మా ఇంటి పక్కన కూడా ఎంతోమంది హైందవులు మంచి వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా. కానీ చాలామంది కామెంట్లు పెట్టే వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందనేది అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే మరి క్రైస్తవులకి మామూలు క్రైస్తవులకి హిందువులకి మధ్య గొడవలు పెడతాకి రెడీ అయ్యారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే కొట్టించుకుంటే దెబ్బలు తిన్నప్పుడు, వాళ్ళ ఆడవాళ్ళని కొడుతున్నప్పుడు, మగవాళ్ళని కొడుతున్నప్పుడు, పాస్టర్ గారిని కొడుతున్నప్పుడు వాళ్ళ తరపున గట్టిగా మాట్లాడటం అనేది గొడవలు పెట్టడమా? మీ భాషలో చాలా తప్పు జరుగుతుంది. అది అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లాలో మరి గొండు అనే ప్రాంతంలో ఆరు కుటుంబాలు వెలేశారు. మరి హైందవ సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మరి ఎంతో మరి చక్కగా వాళ్ళు ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అంగీకరించుకుంటారు. ఆ ఆరు కుటుంబాలని ఊర్లో నుంచి ఆ నాయకులు వెలేశారు. మరి కోనసీమ జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కలెక్టర్ గారు ఉన్నారా? ఆ కలెక్టర్ గారికి నేను విన్నవించి తెలియజేస్తున్నాను. మరి రాజ్యాంగం ఈ సమయంలో అంబేద్కర్ గారు రాజ్యాంగం గురించి మేము మాట్లాడటానికి ఇష్టపడుతున్నాం. ఎవరు ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అంగీకరించుకోవచ్చు, వాళ్ళందరూ మేజర్స్, వాళ్ళందరూ మతాన్ని అంగీకరించాం, అయినా సరే ఊళ్ళోకి రానిట్లేదని ఒక ఆరు కుటుంబాలు అంబేద్కర్ గారు కోనసీమ జిల్లాలో నిన్న మొన్న జరిగిన సంఘటనని మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు చెప్పడానికేగా మేము బతుకున్నది అర్థం కావట్లేదు. ఎందుకు మేము ఇంత ఆక్రందన చేస్తున్నాము? హైందవ సోదరులందరికీ తెలియజేస్తున్నాను, మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా నేను మరి హత్య రాజకీయాల కుటుంబాలని ఎందుకు చెప్తున్నాను తెలుసా? గొప్పల కోసం కాదు. ఒకప్పుడు అలాంటి జీవితాలు ఉన్నాయి. యేసుప్రభు మాటల దయ వల్ల ఈ బైబిల్ ద్వారా మాకు ఎంతగానో సాధువులుగా శాంతికాముకులు మారామని, మాకులాగా అశాంతిగా ఉన్న కుటుంబాలు శాంతి సమాధానాలకు వెళ్తామని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదంతా మీరు హైందవ సోదరులు, ముస్లిం సోదరులు మమ్మల్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే బాధించబడిన వారి తరపున మేము పోరాడుతున్నాం, అలా చెయ్యొద్దని నేను చెప్తున్నాం. దానికి చాలామంది మాకు కామెంట్లు ఏం చేస్తున్నారు, హిందూ హిందూ క్రైస్తవులకి గొడవలు పెడుతున్నారు అన్నారు. ఏ ఎలాగొస్తుంది నోరు మీది? కామెంట్ పెట్టే వాళ్ళందరూ తెలియజేస్తున్నాను. నేను గట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాను. నేను ఎవరైనా సరే హైందవ సోదరులుగా కూడా ఎవరైనా ఇబ్బందులు ఉంటే కూడా నేను వీడియో చేసి మాట్లాడతాను. ఎందుకంటే నీతి కావాలి మనకి. రంగరాజన్ గారి గురించి దాడి చేసినప్పుడు నేను మాట్లాడాను, రంగరాజన్ గారి గురించి దాడి చేసి నేను మాట్లాడాను. వీడియోలో మీరు చూసుకోండి. దయచేసి మనం గౌరవంగా భిన్నత్వంలో ఏకత్వంగా ఉండాలండి. ఆ కోనసీమ జిల్లాలో ఆ జిల్లా పేరు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెట్టారు. అంబేద్కర్ గారికి ఆ పేరు కూడా తీసేయండి. ఎందుకు? అసలు రాజ్యాంగం పనిచేయట్లేదుగా. అక్కడ వారికి వారిని వారిని వెలేసిన వాళ్ళ నాయకుల్ని వెంటనే యాక్షన్ తీసుకోవద్దు. యాక్షన్ తీసుకుని వాళ్ళని చంపమని మేము అంటలా. యాక్షన్ తీసుకుని కూర్చోబెట్టి మీరు అలా చేయకూడదు కదా పెద్ద మనుషులారా అని ఏ పార్టీ నాయకులైనా సరే వారిని హెచ్చరించాలి. కలెక్టర్ గారు వారిని హెచ్చరించాలి, అక్కడున్న ఐజీ గారు, అక్కడున్న ఎస్పీ గారు వారిని హెచ్చరించాలి. అప్పుడే లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి వస్తుంది. ఒకవేళ అక్కడ ఏమైనా పాస్టర్ గారు తప్పు చేసినా కూడా హెచ్చరించాలి మీరు.
దయచేసి మా మా దృష్టిలోకి ఎందుకు వస్తుంది? మాకు ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు ఒక సమస్య జరుగుతున్నప్పుడు, ఒక ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు? అధికారుల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు అధికారులు, పోలీసులు వాళ్ళు పట్టించుకుంటే ఇలాంటి గొడవలు వస్తాయా? చాలామంది పట్టించుకుంటున్నారు, కలెక్టర్ గారు, పోలీసు యంత్రాంగం, వారిని అభినందిస్తున్నాను. కానీ చాలామంది ఇది పక్కన పెట్టేస్తున్నారు. పక్కన పెట్టేయడం వలన ఎంతోమంది ఉన్మాదులుగా తయారైపోతుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. నేను అంటాను, రాజ్యాంగం అసలు పనిచేస్తున్న అనుమానంగా ఉంది మాకు. ప్రతిరోజు కూడా ఎక్కడో చోట పాస్టర్ గారిని కొడుతున్నారుగా, ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఒక ఆ పాస్టర్ గారిని ఇబ్బంది పెడుతున్నారు కదా. నేను మళ్ళా తెలియజేస్తున్నాను, అంబేద్కర్ గారు కోనసీమ జిల్లాలో ఉన్న ఆ కలెక్టర్ గారికి నేను గౌరవంగా వినవించి చెప్తున్నాను, దయచేసి వాళ్ళని వెలివేసిన ఆ నాయకుల్ని మీరు కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టాలని మేము అనుకోవట్లేదు. కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేసి మనలో వారు ఒకళ్ళు కదా, యేసుప్రభు నమ్ముకున్నారు, వారు మేజర్స్ కాబట్టి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని వాళ్ళు మందలించండి. కలెక్టర్ గారు, కోనసీమ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా నెక్స్ట్ పెద్ద మనుషులందరూ కూడా ఏడుస్తున్నారు. వాళ్ళంతా ఆరు కుటుంబాలండి, ఆరు కుటుంబాలు ఏడుస్తున్నారు. అందుకే పేదవాడి తరపున వాయిస్ చెప్పడానికి కృష్ణమనాయన నేను యేసు ప్రభు విషయంలో మీకు తెలియజేస్తున్నాను. నేను హైందవుకుల మిత్రులు మిత్రుడను, మరి ముస్లింలు కూడా మిత్రుడను, అందరికీ నేను సకల జనులను గౌరవించే వ్యక్తిని <clears throat> Bible సాక్షిగా. కానీ నా వ్యక్తిగతమైన స్టాండ్ యేసు ప్రభు వారు గొప్ప దేవుడు నేను నమ్ముకుని జైల్లో మారిన వ్యక్తిని. పెద్ద అంటే ఈ విషయాలు ఎందుకు చెప్తున్నారు పాస్టర్ గారు అంటారేమో, కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళకి నేను ఎవరో తెలియదు కదా. <clears throat> దయచేసి కోనసీమ జిల్లా కోసం మనం ప్రార్థన చేద్దాం. అక్కడ ఏజెన్సీ ఏరియాలు మొత్తం అన్ని ఏజెన్సీ ఏరియాలు, ఆ ఏజెన్సీ ఏరియాలో పేద ప్రజలు ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా మేము వాయిస్ తిప్పుతాం, పేదవాడి తరపున వాయిస్ తిప్పుతాం, పేద క్రైస్తవుల తరపున వాయిస్ తిప్పుతాం, తప్పదు. మరి నేను ఇదివరకే మాకు సినిమా హాల్ ఉండేదని చెప్పాను కదా, దళపతి అని ఒక సినిమా వచ్చింది, దళపతి అని. అందులో ఒక తమిళ యాక్టర్ రజనీకాంత్ గారు, మేము సినిమాలు చూసే టైంలో చెప్తున్నాం, మీకు అందరూ ఏదో చెప్పాలని కాదు. మరి అందులో రజనీకాంత్ గారు, మమ్ముట్టి అనే ఇద్దరు క్యారెక్టర్స్ ఉంటాయి. ఈ క్యారెక్టర్స్ దగ్గరికి ప్రజలు బాధించబడిన ప్రజలందరూ కూడా ఆ రజనీకాంత్ గారు లేకపోతే మమ్ముట్టి అనే క్యారెక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయట్లేదు, కోర్టులు మాకు న్యాయం చేయట్లేదు, కాబట్టి మీ దగ్గరికి వచ్చామని చెప్తారు వాళ్ళు. అందుకే వాళ్ళందరూ కూడా ఈ ఈ పరిస్థితిని తీసుకుని వెళ్తారు. ఆ టైంలో ఎస్పీలు లేకపోతే కలెక్టర్లు ఈ ఈ వీళ్ళని రజనీకాంత్ గారిని, మమ్ముట్టిని పిలుస్తారు. పిలిచి కూర్చోబెట్టి మాట్లాడతారు. ఏ రౌడీజం మానేయండి అంటారు. రౌడీజం మానేటువంటి ప్రజల సమస్యలు మీ దగ్గరికి రాకుండా మా దగ్గరికి ఎందుకు వస్తారో ప్రజల్నే కనుక్కోండి అని చెప్పేసి అక్కడ ఒక స సమాధానకరమైన వ్యవహారం జరగదు. నేనేమంటానంటే అది సినిమా కావచ్చు, కానీ రియల్గా జీవితంలో కూడా అలా జరుగుతున్నాయి, సినిమాలకు ఎక్కించారండి. నేనేమంటానంటే సమాజంలో క్రైమ్స్ తగ్గాలి, సమాజంలో మత సామరస్యం కావాలి. మేము మత సామరస్యం కోసం పోరాడుతున్నాం. మీకు ఇష్టమైతే నమ్మండి, నా ఇష్టం లేదు నమ్మొద్దు. వెలివేయడానికి మీరెవరయ్యా? చెత్త చెత్త వేషాలు వేస్తున్నారు, వెలివేయడానికి మీరెవరు? అక్కడ ఉన్న నాయకుల్ని నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి కలెక్టర్ గారిని, ఐజీ గారిని, వీళ్ళందరూ కూడా కోనసీమ అంబేద్కర్ గారు కోనసీమ జిల్లాలో రాజ్యాంగాన్ని కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ మాటలు నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి మత సామరస్యం వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. ఈ ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో పాస్టర్ గారిని కొడుతున్నారండి, ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో చర్చి దగ్గర దాడులు చేస్తున్నారండి. దీనికి పర్మిషన్ ఉందా, దానికి పర్మిషన్ ఉందా? కరెక్టే, తప్పు చేసిన ప్రతి పాస్టర్ గారిని కూడా శిక్షించాలి, నేను నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. సరైన సమాచారం లేని ప్రతి వాళ్ళని కూడా మందలించాలి, అది మతంతో పని లేదు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఆరుగురు కుటుంబాలను వెలివేయటం అనేది ఈరోజు కూడా ఎంతకాలం వెలేస్తారు మరి? నాయకులారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇప్పుడు కనుక అంబేద్కర్ గారికి బతుకుంటే మరలా ఒక ఉద్యమం ప్రారంభించేవాడు. అంబేద్కరిస్టులు అందరూ ఏమవుతున్నారు? అంబేద్కరిస్టులు అందరికీ గౌరవంగా నేను వినయించున్నాను, మీరు కూడా వాయిస్ చెప్పండి. అక్కడ వెలివేశారు ఆరు కుటుంబాలని, వెలివేశారు ఆరు కుటుంబాలని అగ్రకులాల వాళ్ళు, లేకపోతే అక్కడ వెలివేశారు చాలామందిని. ఇలాంటి పార్షియాలిటీస్ ఇప్పుడు కూడా జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న కుక్క కన్నా విలువిస్తున్నాం కానీ ఒక దళితులకి విలువ లేని సమాజంలో మనం బతుకుతున్నాం. కాబట్టి అంబేద్కర్ గారి పేరు పెట్టమన్న ఆ జిల్లాలో రాజ్యాంగానికి అవమానం జరిగింది కాబట్టి మీరు స్పందించమని నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా పాస్టర్ కృష్ణమనాయుడుగా నేను మీ అందరికీ కూడా అంబేద్కరిస్టులకి అనేక మందికి నేను వాయిస్ మీరు కూడా విప్పండి తెలియజేస్తూ ఈ మాటలే ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్. దేవుడు మనందరినీ కూడా మన ఆంధ్రప్రదేశ్ని ఆశీర్వదించబడును గాక. Amen, amen. Thank you. అరే బెన్నీ తీసే.